Manasa TV news కి స్వాగతం. పెద్దేముల్ మండలం కందనెల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోనీ పదాల వైఫ్ ఆఫ్ స్వరాజ్ కు గ్రామ ప్రజల నుంచి అద్భుతమైన స్పందన లభించింది. గ్రామంలోని వివిధ మధ్య వర్గాలు, పెద్దలు, మహిళలు, యువత భారీ సంఖ్యలో ప్రచార కార్యక్రమంలో పాల్గొని తమ మద్దతును ప్రకటించారు. ప్రచారంలో మాట్లాడుతూ సోనీ పదాల గ్రామ అభివృద్ధి కోసం, పేదల సంక్షేమం కోసం, మహిళల భద్రత, స్వావలంబన కోసం సమర్పణతో పనిచేస్తాను. గ్రామాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లేందుకు యువతకు అవకాశం ఇవ్వాలి. కొత్త ఆలోచనలతో ముందుకు రావాలి. కందనెల్లి గ్రామాన్ని మోడల్ గ్రామంగా తీర్చిదిద్దడం మా లక్ష్యమని సోనీ పాదాల పేర్కొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
కందనెల్లి గ్రామ పంచాయతీలో రెండవ వార్డు సభ్యులుగా పోటీ చేస్తున్నాను. టీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి స్వరాజ్ నాయకత్వంలో రెండవ వార్డు సభ్యులుగా పోటీ చేయడం జరుగుతుంది. నేను అదే గ్రామ అభివృద్ధి విషయంలో కానీ, వార్డు అభివృద్ధి విషయంలో కానీ గ్రామ పెద్ద మనుషులు అందరితో మమేకమై అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని చెప్పి కోరుకుంటూ.
నేను 9వ వార్డు సభ్యునిగా బరిలో ఉన్నాను. వార్డు సభ్యునిగా అంటే యువకులమంతా మమేకమయ్యి యువత రాజ్యం, యువకులు రాజకీయాలకు రావాలని చెప్పి ఒక మాట మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కూడా యువకులు రాజకీయాల్లోకి రావాలని చెప్పి మేము తాపత్రయపడి యువకులమే అందరం, మేము ఉన్న ప్యానల్లో మొత్తం యువకులమే ఉన్నాం. కాబట్టి కదం తొక్కి కలిసికట్టుగా అందరం ఏకతాటిగా పనిచేయడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి మేము కళ్ళతో చూసిన బాటలు కానీ, మోర్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్నీ ఎక్కడికక్కడ అట్లనే ఉన్నాయి, అస్తవ్యస్తంగా ఉంది. కాబట్టి మేము కళ్ళతో చూస్తున్నాం. వేరే వాళ్ళకి ఎవరికో అడిగే కంటే మేము వచ్చి మేమే చేసుకోవాలనే ఉద్దేశంతో మేము వార్డు సభ్యులుగా మా యువకులమే కంకణం కట్టుకొని ఉన్నాము. కాబట్టి 9th ward సభ్యులు నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములే ఉన్నారు అందరూ. కాబట్టి నాకు మంచి మద్దతు ఇస్తారని చెప్పి నన్ను వాళ్ళ గుండెలో పెట్టి చూసుకుంటారని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. నన్ను గెలిపించిన వెంటనే నీటి వసతి లేని వారికి నీటి సౌకర్యం కానీ, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న దగ్గర చాలా నీట్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేకుండా నీట్గా వేస్తామని చెప్పి ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను. 100% నాకు మద్దతు తెలిపిన మా వార్డు సభ్యులకు కూడా గుండెలో పెట్టి చూసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. యువకులం అందరం కంకణం కట్టుకొని గ్రామానికి మంచి అభివృద్ధి అందించాలన్న ఉత్సాహంతో మేము ఉన్నాం. కాబట్టి అందరూ కందనెల్లి గ్రామ ప్రజలు కూడా, యువకులు కూడా అందరూ ఆలోచించాలి. యువకులకు మంచి అవకాశం ఇచ్చి మమ్మల్ని ఆశీర్వాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. కందనెల్లి గ్రామ ప్రజలకు అందరికీ పార్టీ తరపు నుండి సోనీ పదాల వైఫ్ ఆఫ్ స్వరాజ్ మా భార్యకు అవకాశం ఇచ్చినందుకై పార్టీ పెద్దలకు, సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము ఓటర్ దగ్గరికి వెళ్ళి క్లుప్తంగా వివరిస్తున్నాము. గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ చేసిన పనులే ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాటి గురించి మేము క్లుప్తంగా వివరిస్తున్నాము.
అవుతుంది
ఇప్పుడు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు.
వెంటపన్న, ఇది అవుతుంది మనంతో అవుతుంది.
అయితే అప్పుడు చేసిన పనులను చూపిస్తున్నారు.
ఈ మామని పాత పాత పాత
రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఇప్పుడు వాటిని కంటిన్యూషన్ చేస్తారు. కానీ ఇప్పుడు కొత్తగా పథకం ఏదైనా తీసుకొచ్చినా చెప్పండి.
దా వద్దా
అవును, ఇండ్లు ఇండ్లు అంటున్నారు కదా, లేని వాళ్ళకు ఇండ్లు పెట్టమని చెప్పండి.
నిలబడదా నిలబడదా నిలబడా
నేను ఇక్కడ ఈరోజు ప్రచారంలో కొన్ని లిస్ట్ తీశాను. కూలిపోయిన ఇండ్లు ఉన్నాయి. అక్కడ ఒక ఇల్లు వాళ్ళకి ఇవ్వలేదు, కానీ వారికి సంబంధించిన వాళ్ళకి మాత్రం వాళ్ళతో పనిచేసిన కార్యకర్తలకు వాళ్ళకు ఆర్సీసీ బిల్డింగ్లు, తాండూరులో బిల్డింగ్లు ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఇండ్లు ఇచ్చారు. దాన్ని ఇప్పుడు ఏం చెప్తున్నారంటే డ్రామాలు చేస్తూ ఇంకా 50 ఇండ్లు వస్తున్నాయి, మాకు గెలిపించండి అవి అని చెప్తున్నారు.
మై నడు బిడా నడు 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 జల్ది
అబద్ధం మాటలు నమ్మకండి. కందనెల్లి గ్రామ ప్రజలకు నేను ముఖ్యంగా తెలియజేస్తున్నది ఏమనగా, యువతకు అవకాశం వచ్చింది, యువత ముందుకు రావాలి రాజకీయాలు అనేది కోరుకుంటున్నాము.
నడు నిలబడదా నిలబడి
అదేవిధంగా ఇక్కడ జరుగుతున్న విధానం ఏంటంటే, అదే సీనియర్ నాయకులు పని విషయంలో పోతే ఎవరైనా అడగడానికి భయపడతారు.
మయ్యి నువ్వు
అదే యువకుల దగ్గరికి వెళ్తే యువకులను గెలిపిస్తే ఏ రాత్రి ఫోన్ చేసినా మేము కలిసికట్టుగా టీం వర్క్ చేసుకొని గ్రామ ప్రజలందరికీ సేవలు అందించడానికి ముందుకు వస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు చాలా మంది ఒక అపోహ సృష్టిస్తున్నారు, యువకులు ఉంటే ఎవరి మాట వినరని.
ఫోన్ ఉంటుంది.
అవును, మేము అభివృద్ధి కోసం మేము తాపత్రయపడుతుంటాం. మేము ఎవరి మాటలు అంటే అవినీతి చేయడానికి మేము ఇష్టపడం కాబట్టి ఎవరి మాట వినమని చెప్తున్నాము. అదేవిధంగా నేను గ్రామ ప్రజలకు ముఖ్యంగా తెలియజేస్తున్నది ఏమనగా, అన్ని పండుగ విషయంలో నేను ముందుండి ఒక సర్పంచ్గా నా టీం వార్డు మెంబర్లను అందరినీ ముందు తీసుకొని ప్రతి ఒక్కరికి నేను ముందుండి పండుగల విషయంలో కానీ ఇంకా అనేక విషయంలో రైతులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఫోటో కొడుతున్నావు.
చేనులోకి వెళ్ళే బాటలు లేవు. వాటికైతే ముఖ్యంగా నా చేనుకే బాట లేదు. నేను సర్పంచ్ గెలిస్తే అన్ని చుట్టుపక్కల ఏవైతే బాటలు సరిగా లేవో నా టీంతో నేను పనిచేసి గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరి చేనుకి ఎడ్ల బండి కానీ మనుషులు నడిచిపోవడానికి కానీ క్లీన్గా నేను రోడ్డు చేసేయడానికి నేను కంకణం కట్టుకున్నాను. నేను బాధ అనుభవించిన కాబట్టి నేను ఈరోజు చెప్తున్నాను. అదేవిధంగా నేను ఇప్పుడు చూస్తున్న ప్రజలలో అనేకులు బీఆర్ఎస్ పార్టీ ఉన్నారు. బీఆర్ఎస్ తరపుననే గెలిచిన క్యాండిడేట్ ధైర్యంగా పనిచేస్తారని నమ్ముతున్నారు కాబట్టి ఓటర్లు మహేశ్వరులంతా నాకు అవకాశం ఇస్తున్నారు.
ఉన్నా కూడా స్టూల్ గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన మెజార్టీని నాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలతో అందరి ఆశీర్వాదాలు నా పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యొక్క గుర్తు వచ్చేసి స్టూల్ గుర్తు, చెక్క టేబుల్ గుర్తు, స్టూల్ గుర్తు. ఖచ్చితంగా స్టూల్ పైన మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.
బలపరిచిన అభ్యర్థికి సోని పదాలకు యువతకు ముఖ్యంగా అవకాశం ఇచ్చింది కాబట్టి యువతకు బాగా ఇష్టమైన బ్యాట్ గుర్తొచ్చింది. బ్యాటు తోటి నన్ను దేవుడు కూడా నాకు తోడైనాడు ఆ గుర్తు రావడానికి. అలాగే ఓటర్ మహాశయులకు మొత్తం బ్యాట్ గుర్తు అందరికీ ఒక గుర్తుండిపోతుంది కాబట్టి ఈసారి బ్యాట్తో విజయం సాధిస్తానని కోరుకుంటున్నాను.